హాయ్, అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇవాళ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దు, తమ్మునేలు చూసే ఉంటారు. తక్కువ బడ్జెట్లో మగ్గం వర్క్ని పని లేకుండా బ్లౌజెస్ని ఎలా డిజైన్ చేశానో మీరు కూడా ఇలా చేసుకోండి. సో ఇది వచ్చేసి నేను కుట్టే మిషన్ అనమాట. ఇది టూ ఇన్ వన్. ఇది వచ్చేసి మామూలుగా అయితే పీకో చేస్తారు దీంతో. నేను నా మిషన్ ఇంటి దగ్గరే ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడికి వచ్చాక ఈ మిషన్ యూజ్ చేస్తున్నా. సో ఇక్కడ ఇది టైపాట్ అనమాట నాది, నేను ఇదే యూజ్ చేస్తాను. ఇంకా మా వాడు ఇంట్లో ఉన్నాడు కదా, వాడు దీన్ని యూజ్ చేసి ఇరగొట్టాడు అనమాట. సో ఫస్ట్ బ్లౌజ్కి వచ్చేద్దాం ఇప్పుడు. సో ఈ శారీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే యూనిఫామ్ అయిపోయింది కదా ఈ శారీని తీసుకొని. నేను ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ శారీ ఫస్ట్ క్వాలిటీ అయితే ప్యూర్ కాటన్ ఉంటుంది కదా, నారాయణ పట్టు కదా ఇది. సో నారాయణ పట్టు అని చెప్పేసి నేను అక్కడ మా ఊర్లోనైతే తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత, పూణే వచ్చిన తర్వాత ఒకసారి రెండు తీసుకున్నాను, ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే రెండు శారీస్, అంటే ఒకటి వచ్చేసి మా పిల్లలకి ఇద్దరికి కలిపి లెహంగా సెట్ కుట్టాను, ఒకటి వచ్చేసి నాకు, ముగ్గురం ఒకేసారి ఎప్పుడన్నా ఫెస్టివల్కి వేసుకోవచ్చు అని చెప్పి అలా ప్లాన్ చేసి కుట్టుకున్నాం అనమాట. సో ఇదైతే నేను ఈ శారీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి హైలైట్, ఎందుకంటే నేను ఈ శారీలో టూ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్, ఒకటి వచ్చేసి హాఫ్ హ్యాండ్స్. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి మొత్తం ఈ బ్లౌజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా బ్లౌజ్ కుట్టాలంటే కొంచెం నేను ఎక్కువ కాస్ట్ తీసుకుంటాను, కొంచెం టైం కూడా పడుతుంది అనమాట. రోజు కుట్టే బ్లౌజుల కంటే ఇలా డిజైన్ చేసామంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను శారీలో వచ్చిన కలర్ని పైపింగ్ వేసుకున్నాను. ఇంకా అలాగే గోల్డ్ కలర్ పూసలతోటి అయితే నేను ఇలా డైమండ్ షేప్లో డ్రా చేసేసుకొని డైమండ్ షేప్లో కుట్టాను అనమాట. ఇక్కడ ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి కట్ వర్క్ ఇచ్చాను. అండ్ హ్యాండ్స్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ వచ్చేసి శారీ మ్యాచింగ్ కలర్ చిన్న లేస్ అయితే ఇచ్చాను అనమాట. మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఈ బ్లౌజ్ మొత్తం టోటల్గా ఓవరాల్గా ఈ బ్లౌజ్కి ఎక్కడ మన కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా ఖర్చు, ఆ ఖర్చు అనేది లేకుండా డబల్ స్టిచ్చింగ్ తోటి మొత్తం ఖర్చు అంతా లోపలికి పోయేలాగా నేను స్టిచ్ చేసుకున్నాను. షేప్ పట్టి దగ్గర కానీ, ఇంకా హ్యాండ్స్, ఇంకా బ్యాక్ సైడ్ మొత్తం ఏ టు జెడ్ టోటల్గా బ్లౌజ్ మొత్తం అంతా స్టిచ్చింగ్ అనేది ఎక్కడ క్లాత్ మీద కనిపించదు. ఒక పైపింగ్, ఇంకా సైడ్ మనం బ్లౌజ్ ఎండింగ్లో సైడ్ కుట్టేస్తాం కదా బ్లౌజ్ అంతా చుట్టుకప్పు చేతులు, అక్కడ మాత్రమే స్టిచ్చింగ్ అనేది కనిపిస్తుంది. సో మొత్తం బ్లౌజ్ అయితే ఇక్కడ చంకల దగ్గర, ఇంకా నెక్స్ట్ షేప్ పట్టి ఫ్రంట్కి అక్కడ ఎక్కడ అనేది మనకి కుట్టు కనిపించకుండా లోపల వేసుకున్నాను అనమాట. ఇది మీకు ఫుల్ వీడియో కావాలంటే నేను కమెంట్ అయితే చేయండి, ఈ బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది నేను చూపిస్తాను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి మొత్తం ఎక్కడ ఖర్చు కనిపించదు అనమాట, లోపలే పోతుంది. చూడండి ఒకసారి. అంటే ఈ ఇక్కడ నేను చూపించే బ్లౌజులలో అన్నిట్లో కంటే హైలైట్ ఏంటంటే ఇదే నాకు తెలిసి. ఎందుకంటే మనకి కొంతమంది ఏంటంటే ఈ బ్లౌజ్ కొన్నిటికి ఖర్చు ఉంటే కుచ్చుకుంటుంది కదా, సో సైడ్లో అనేది ఇక్కడ మనం అందరం వేసుకుంటాం టైలరింగ్ చేసేవాళ్ళు. అలా కాకుండా ఇక్కడ చూస్తున్నారా సేప్ పట్టి దగ్గర పైకి మనం కుట్టు కనిపిస్తుంది కదా, అలా కాకుండా లోపల లోపల వేసాను అనమాట నేను. చూడండి ఒకసారి, ఎక్కడ కుట్టు అనేది కనిపించదు.
మామూలుగా అయితే ఇక్కడ మనం చేతుల దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు కూడా పైన మనకి ఖర్చు కనిపిస్తుంది కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఇక్కడైతే అసలు కనిపించదు. ఖర్చు కనిపించకుండా ఫస్ట్ మనం చేతుల్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ లైనింగ్ కింద పెట్టేసుకొని మెయిన్ శారీ క్లాత్ వచ్చేసి పైన పెట్టేసి ఒక కుట్టేసేసుకొని లాస్ట్లో హ్యాండ్స్కి మనం డిజైన్ చేతి పనికి కానీ లేకపోతే పైపింగ్ అయినా వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, ఎక్కడ కుట్టు అనేది కనిపించట్లేదు. ఇది రియల్గా దగ్గర ఉన్న వాళ్ళకైతే తెలుసు అనమాట. ఇది ఏంటంటే మనకి బ్లౌజ్ మీద మొత్తం మీద ఖర్చు కనిపించకుండా. ఇక్కడ నేను కట్ వర్క్ అయితే డబల్ కలర్, శారీలో వచ్చిన డబల్ కలర్ కట్ వర్క్ తోటి డబల్ కలర్ వేసాను అనమాట. లోపలికి వచ్చేసి మెరూన్ కలరు, బయట వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో ఈ విధంగా అయితే వేసాం. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్. నేను తక్కువ బడ్జెట్లోనే శారీస్ తీసుకుంటాను, ఎక్కువ బడ్జెట్ చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు సింపుల్గా fancy and silk georgette cloth saris అంటే చాలా ఇష్టం. సో అందుకోసం నేను ఎక్కువ అవే చేస్తాను. ఇక ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ అంటే ఈ బ్లౌజ్ శారీ వచ్చేసి నెట్ శారీ అనమాట. నేను పిల్లలకి అవుట్ఫిట్ ఏదో ఒకటి డిజైన్ చేద్దామని చెప్పి తీసుకొని గ్రీన్ బ్లౌజ్ అయితే కుట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట, లైట్ గ్రీన్. దీనికి ఈ శారీ వచ్చేసి నేను చూపించాను కదా ఈ డిజైన్, అదే కలర్ అనమాట, శారీ కలరు. సో హ్యాండ్స్కి అయితే అలా డిజైన్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనం మగ్గం వర్క్తో పనిలేకుండా ఇలా బ్లౌజులు హ్యాండ్ వర్క్తో కొంచెం చేసుకున్నామంటే బాగుంటుంది. ఇదైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను అనమాట. చాలా తక్కువ అయితే పడింది నాకు. ఎందుకంటే నేను ఎక్కువ బ్లౌజులు ఆల్మోస్ట్ మొత్తం శారీస్కి ఒక బ్లౌజ్ అయితే రెండు మూడు శారీలకి అయితే యూజ్ చేస్తాను. నాకు అలా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఒక శారీలు ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ కుట్టుకోవాలంటే నాకు అంత టైం ఉండదు. సో ఇది వచ్చేసి కాలర్ నెక్ అనమాట. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా కాలర్ నెక్ అనేది. సో నాకు డిజైన్స్ అన్నీ వచ్చు కాబట్టి నాకు నచ్చినట్టు నేను కుట్టుకుంటాను. సో తక్కువ యూజ్ చేస్తున్నాను అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. సో కానీ ఎప్పుడన్నా గుడికి వెళ్ళేటప్పుడు బాగుంటుంది అని చెప్పేసి నేను కొన్ని శారీస్ అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఇక్కడైతే ఎక్కువ ఏమైతే తీసుకోలేదు. సో ఈ శారీకి వచ్చేసి నేను లేస్ వేసాను. ఇది ఫ్యాన్సీ అనమాట శారీ. ఫ్యాన్సీ శారీ నాకు చాలా ఇష్టం కదా, సో అందుకోసమని ఫ్యాన్సీ శారీ కనిపించిందంటే తప్పకుండా తీసుకుంటాను. ఆ శారీలో వచ్చిన బ్లౌజు బ్లాక్ కలరే, పళ్ళు బ్లాక్ కలరు. అది ఎందుకు సిల్క్ ఉంటుంది అని చెప్పేసి ఫ్యాన్సీది కదా అని నేను ఇలా కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దాకా చూపించినవన్నీ మీకు ఇవే. కొన్ని శారీస్ అయితే ఇంటి దగ్గర పెట్టాను. ఇక్కడ ఎక్కువ డ్రెస్సులు యూజ్ చేస్తాను కాబట్టి శారీస్ తక్కువ తీసుకున్నాను నేను, అంటే ఇంటి దగ్గర పెట్టాను అనమాట. ఇక్కడికి వచ్చినాకైతే ఎక్కువ ఏం తీసుకోలేదు. సో ఇది వచ్చేసి ఆన్లైన్ శారీనే. శారీ వచ్చేసి పర్పుల్ కలరు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే నేను కట్ వర్క్ ఇచ్చారు కాబట్టి తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలరు, ఫ్రంట్ వచ్చేసి నేను ప్రిన్స్ కట్ కుట్టాను అనమాట. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్. నేను ఇక్కడ థ్రెడ్స్ పెట్టకుండా హుక్స్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే థ్రెడ్స్ పెట్టినప్పుడు అవి ఊడిపోయినప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం కష్టం కదా, అదే హుక్స్ అయితే కనుక మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇలా కుట్టాను అనమాట. ఇది కూడా ఒక బ్లౌజ్ కుట్టుకుంటే నాలుగైదు చీరల మీదకి నేను యూజ్ చేసుకుంటాను. బ్లౌజులన్నీ సపరేట్గా పెట్టుకుంటాను. సో మొత్తానికైతే నేను అల్లిన దండ అయితే షార్ట్ వీడియో చూసే ఉంటారు కదా, షార్ట్ వీడియోలో ఉంది. నాలుగు చీరల మీదకి అయితే మ్యాచింగ్ అయింది ఇది. సో ఈ శారీ వచ్చేసి మరాఠీ శారీ అండి. శారీ ఎలా ఉంది, నచ్చిందా, ఇంతకీ బాగుందా?